Welcome to Today Tomorrow. This is Kavya. Today news updates ఏంటి ఇప్పుడు చూద్దాం. ఆస్ట్రేలియాలో కృష్ణా జిల్లా యువతి మృతి. చిన్నప్పటి నుంచి వైద్యురాలు కావాలన్న తన కలలను సాకారం చేసుకుంది. ఇష్టమైన చదువు చదివింది. ఎంబీబీఎస్ పూర్తి చేసి నచ్చిన విభాగంలో పీజీ చేసి మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని నిర్ణయించుకుంది. కానీ విధికి ఆమెపై కన్ను కుట్టింది. ఆమె కలలను చూసి ఓర్వలేక మరణ రూపంలో ఆమె కన్న కలలన్నింటినీ కలలుగా మార్చేసింది. ఫ్రెండ్స్తో ఆనందంగా సరదాగా గడపాలని ట్రెక్కింగ్కు వెళ్లడమే ఆమె పాలిట శాపంగా మారింది. కృష్ణా జిల్లాకు చెందిన వేమూరు ఉజ్వల ఆస్ట్రేలియా గోల్డ్ కోస్ట్లోని బాండ్ విశ్వవిద్యాలయంలో ఎంబీబీఎస్ పూర్తి చేసి ప్రస్తుతం రాయల్ బ్రిస్బేన్ ఉమెన్స్ ఆసుపత్రిలో పనిచేస్తుంది. మార్చి రెండున సరదాగా తోటి స్నేహితులతో కలిసి ట్రెక్కింగ్కు వెళ్లిన ఉజ్వల కాలు జారి లోయలో పడి మరణించింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. కూతురి మరణ వార్త విన్న తల్లిదండ్రులు శోక సంద్రంలో మునిగిపోయారు. కాగా ఉజ్వల తల్లిదండ్రులు వేమూరు మైథిలి వెంకటేశ్వరరావు ఆస్ట్రేలియాలోనే స్థిరపడ్డారు. ఆమె అంత్యక్రియలను మాత్రం స్వగ్రామంలోనే నిర్వహించనున్నారు. శనివారం ఉంగుటూరు మండలం ఎలుకపాడులోని అమ్మమ్మ తాతయ్యల ఇంటికి ఉజ్వల భౌతిక కాయాన్ని తీసుకురానున్నారు. For more latest videos, please subscribe to Today Tomorrow. Thanks for watching.